పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో లక్షగల ఘోష జరుగుతోంది. ఈ లక్షగల ఘోషకు భారీగా జనం వచ్చి సమైక్యాంధ్రకు జై అంటూ నినదించారు. దీనిపై పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ రాజా రమేష్ అందిస్తారు. రాజా రమేష్, ఈ లక్షగల ఘోష అక్కడ ఎలా జరుగుతోంది? సమైక్యవాదులు ఏం చెప్తున్నారు?
తరంగిణి, పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆకువీడులో సమైక్యాంధ్రకు మద్దతుగా లక్ష గల గర్జన కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న సమైక్యవాదులందరూ కూడా నిర్వహిస్తున్నారు. దాదాపుగా జిల్లా వ్యాప్తంగా కూడా సమైక్యవాదులందరూ కూడా ఆకువీడుకు చేరుకుంటున్నారు. ఆకువీడు అరుపు అనే పేరుతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం మొత్తం ఆకువీడులోని గ్రామం అంతా కూడా సమైక్యవాదులతో నిండిపోయింది. అయితే కొద్దిసేపటి కిందటే ఈ సమైక్యవాదులు నిర్వహిస్తున్న ఈ సభలో కొంత గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. అయితే టీటీడీ చైర్మన్, ఈ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు కనుమూరి బాపిరాజు తక్షణమే తన పదవికి రాజీనామా చేసి వెంటనే samaikyandhra ఉద్యమంలో మమేకం కావాలని కోరుతూ ఆయన రాజీనామా సమర్పించకపోవడానికి నిరసనగా తమ వంతు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ జేఏసీకి సంబంధించిన నాయకులు ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీలో కనుమూరి బాపిరాజుకు ఒక చీరను కట్టి చీరతోటి ఉన్న ఒక ఫోటోని ప్రదర్శించడం జరిగింది. లక్షగల గర్జన కార్యక్రమంలో ఈ ఫ్లెక్సీ వివాదాస్పదంగా మారింది. ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం అనేది కనుమూరి బాపిరాజుని అవమానించడానికి ఈ నిర్వాహకులు చేస్తున్న ప్రయత్నంగా పేర్కొంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా ఆకివీడుకు చేరుకున్నారు. సమైక్యవాదులు చేస్తున్న ఈ కార్యక్రమంలో ఈ ఫ్లెక్సీని తక్షణమే తొలగించాలంటూ పెద్ద ఎత్తున వాళ్ళు నినాదాలు చేస్తూ కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే దీనికి నిరసనగా సమైక్యాంధ్రకు సంబంధించిన జేఏసీ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫ్లెక్సీలు తీసేది లేదు, తక్షణమే ఆయనకు చిత్తశుద్ధి ఉంటే కనుమూరి బాపిరాజు తన పదవికి రాజీనామా సమర్పించాలి. ఏదైతే ఉద్యమం పెద్ద ఎత్తున జరుగుతుందో, ప్రజలు పెద్ద ఎత్తున సమైక్యవాదానికి మద్దతుగా రోడ్ల మీదకి వస్తున్నారో అటువంటి ఒక మహా ఉద్యమంలో కనుమూరి బాపిరాజు పాల్గొనకుండా కేవలం తన పదవి కోసమే ఆయన కట్టుబడి పదవి కోసమే ప్రాకులాడుతున్నాడు అంటూ సమైక్యవాదులు పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో దాదాపుగా అరగంట సేపటి నుంచి కూడా ఆకువీడు అరుపు కార్యక్రమంలో అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శిబిరానికి, ఇటు సమైక్యవాదుల శిబిరానికి పెద్ద ఎత్తున వాగ్వివాదం జరుగుతోంది. ఇరు వర్గాల మధ్య ఒక రకమైన ఉద్రిక్తమైన వాతావరణం చేరుకుంది. ఇప్పటికే ఇక్కడికి చేరుకున్న సమైక్యవాదులందరూ కూడా చూడు పిన్నమ్మ పాడు పిల్లడు అంటూ రాజీనామా చేయనంటున్నాడు అంటూ ఒక రకంగా కనుమూరి బాపిరాజు కేవలం పదవుల కోసమే పాకులాడుతున్నాడు అనే అంశాన్ని ప్రేరేపించే విధంగా ఇక్కడ ఫ్లెక్సీ బోర్డులు ఏర్పాటు చేయడంతో పాటు ఫ్లెక్సీ వద్దకు చేరుకున్న సమైక్యవాదులు పెద్ద ఎత్తున తమ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ఫ్లెక్సీని తీసేసినట్లయితే మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటామంటూ ఇక్కడ తమ వాదన వినిపించేందుకు ప్రయత్నించినప్పటికీ ఇదంతా కూడా రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం. నాన్ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఏ రాజకీయ పార్టీని కూడా మేము ఆహ్వానించలేదు, మిమ్మల్ని కూడా ఆహ్వానించలేదు. కేవలం పదవులకు రాజీనామా చేసిన తర్వాత మాత్రమే ఇక్కడికి చేరుకోండి, అప్పుడు మాత్రమే మీకు మా నుంచి సరైన ఆహ్వానం, సరైన గౌరవం లభిస్తుందంటూ పెద్ద ఎత్తున సమైక్యవాదులందరూ కూడా తమ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. ఇక్కడ ఉన్న సమైక్యవాదుల జేఏసీ నాయకులను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ కార్యక్రమం ఎందుకు కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు? మీరు కనుమూరి బాపిరాజుకి ఏం చెప్పదలుచుకున్నారు?
సార్, ఇప్పుడు స్వతంత్ర భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఏదైతే ఒక స్వతంత్రం ఉందో వెల్లడి చేసుకునేటువంటి హక్కు ఉంది. మరి ఆ విధంగా మరి ఎవరో ఒక సమైక్యవాది బాపిరాజు గారు ఫ్లెక్సీ కట్టడం జరిగింది. ఆ ఫ్లెక్సీ తీసేయమని చెప్పి కాంగ్రెస్ నాయకులు ఈరోజు ఇక్కడికి వచ్చి గలాటా సృష్టించడానికి మరి ఈ విధమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి అయితే ఒక సమైక్యవాది కట్టినటువంటి ఆ బ్యానర్కి చాలా మంది సమైక్యవాదులు బలపరుస్తూ మరి ఏ పరిస్థితిలోనూ ఆ ఫ్లెక్సీ తీయమనేటువంటి ఒక మొండి పట్టుదలతో ఇరు వర్గాలు ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అంటే ఇప్పటికే ఇక్కడికి పోలీసులు కూడా పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. పోలీసులు మీకు ఏం చెప్తున్నారు? ఈ కార్యక్రమాన్ని ఎందుకు అంతరాయం కలిగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి?
కేవలం సమైక్యవాద నినాదాన్ని భ్రష్టు పట్టించడం కోసం, సమైక్యవాద నినాదాన్ని తొక్కేయడం కోసం జరిగేటువంటి ప్రయత్నంగా ఇది మేము భావిస్తున్నాం.
ఏమండి, ఆంధ్ర మొత్తం చూశారు ఈ పబ్లిసిటీని.
మీరు చెప్పండి, ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి ఏ రకమైన అవరోధాలు ఏర్పడుతున్నాయి? బాపిరాజు ఫ్లెక్సీ మీద వాళ్ళ నుంచి వస్తున్న అభ్యంతరాలు ఏంటి?
బాపిరాజుకి మొత్తం దిష్టి బొమ్మలు కానీ ఈ కానీ ఇలాంటి ఫ్లెక్సీలు ఎన్నో అండి. ఈ వెస్ట్ గోదావరిలో కాదు, ఈ మొత్తం తిరుపతి గారి నుంచి బాపిరాజు మీద విమర్శలు ఉందండి. ఈ రోజు ఈ పదం మొదలెట్టారండి. కానీ ఈ బాపిరాజు ఆకివిడే చూసేవాళ్ళు మొత్తం. ఇప్పుడు ఆంధ్ర మొత్తం ఈ బాపిరాజు పరిస్థితి చూడు పిన్నమ్మ పాలు పిల్లోడు కంటే అధ్యయనం అయిపోయింది.
మొత్తం మీద చూసినట్లయితే సమైక్యవాదులు చేస్తున్న జేఏసీ ఆధ్వర్యంలో ప్లస్ ఈ ఫ్లెక్సీ పెద్ద ఎత్తున వివాదాన్ని కలిగిస్తోంది. ఫ్లెక్సీలో ఏర్పాటు చేసిన చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు రాజీనామా చేయనంటున్నాడు అంటూ ఒక సినీ గేయానికి సంబంధించిన సెటైర్ ని వివరిస్తూ ఇక్కడ సమైక్యవాదులు ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సీకి ఇక్కడ ఉన్న సమైక్యవాదులందరూ కూడా పూర్తి స్థాయి మద్దతు పలుకుతున్నారు. ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడంలో ఎటువంటి తప్పిదము లేదు. తాము ఏదైతే పదవుల కోసం పాకులాడుతున్న నాయకులందరికీ కూడా తమ వైపు నుంచి ఈ రకమైన ప్రజాగ్రహం తప్పదు అని ఇక్కడ ఉన్న సమైక్యవాద సంబంధించిన జేఏసీ నాయకులు చెప్తున్నారు. తరంగిణి.
ఓకే రమేష్, మరొకసారి సమైక్య సెగ కనుమూరి బాపిరాజు కూడా జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లాలో జరుగుతున్న లక్షగల ఘోషలో ఆయన ఫ్లెక్సీ వివాదాస్పదమైంది.